హాయ్ అండి, ఈరోజైతే వాళ్ళ కూర వండుతున్నాను. ఎలా వండుతున్నాను మీకైతే చూపిస్తాను. స్టవ్ వెలిగించేసుకుని చిన్న మూగుడైతే పెట్టేసుకున్నాను. నూనె పోసేసుకున్నా. నూనె వేడెక్కింది, పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు, కాసేపు మూత పెట్టేసుకుందాము మగ్గుతాకి. ఉల్లిపాయలు మగ్గుతాయి, మూత అయితే పెట్టుకుందాం కాసేపు. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేసేసుకుంటా. పసుపు, ఉప్పు, కారం, ఉప్పు, కారం, పసుపు వేసేసి కలిపేసుకుందాం. ఇప్పుడు దగ్గరగా ఉడుకుతాకి నీళ్ళు అయితే పోసేసుకుంటున్నాం. దగ్గరగా ఉడికితే మూత అయితే పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు అయితే దగ్గరగా ఉడికిపోయిందండి, చూడండి బాగా గ్రేవీ కింద అయిపోయింది. ఇప్పుడైతే చింతపండు పులుపు అయితే పోసుకుంటున్నాను. వాళ్ళ కూరలోకి చింతపండు పులుపు పోసుకుంటేనే కొంచెం టేస్టీగా ఉంటుందండి. టమాటా వేయను, చింతపండు పులుపు అయితేనే వేస్తాను. చింతపండు పులుపు అయితే వేసేస్తానండి.
చింతపండు పులుపు పోసేసాను కండి. ఇప్పుడైతే వళ్ళ అయితే వేసేసుకుంటున్నాను. పులుపు వేసుకున్నాక వళ్ళ వేసుకుంటే ఆ పులుపు కూడా వాళ్ళకైతే పడద్దండి, అప్పుడు టేస్టీగా ఉంటాయి వాళ్ళ కూడా. కాసేపు అయితే మూత పెట్టేసుకుందాము. పులుపు పోసుకున్నాం కానీ మూత పెట్టేసుకుందాం కాసేపు. కూర అయితే ఉడికిపోయిందండి వాళ్ళ కూర. కొంచెం గ్రేవీ లాగానే వండాను. అయిపోయిందండి వాళ్ళ కూర. వేడి వేడి అన్నంలో వాళ్ళ కూర వేసి తింటే సూపర్గా ఉంటుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.